మహబూబ్ నగర్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా పట్టణ కేంద్రంలోని కంటాయపాలెం రోడ్డుకు వెళ్లే మార్గంలో స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఘనంగా ముక్కోటి ఏకాదశి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దేవాలయ పూజారి శ్రీకాంత్ మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉత్తర ద్వారం గుండా భక్తులకు ప్రవేశం కల్పిస్తున్నామని, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలుపుతూ ముక్కోటి ఏకాదశి రోజున విష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తులకు నమ్మకమని అంటూ ఈ పుణ్య రోజున భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి తరలివచ్చి పూజలు అభిషేకాలు నిర్వహిస్తారని అన్నారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక కంటపాలెంతో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇలా భక్తులు చాలా మంది వచ్చారు. వాళ్ళతో మాటలు తెలుసుకుందాం. ఇలా ముక్కోటి ఏకాదశి ఎలా జరుపుకుంటున్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. తొర్రూరు పట్టణ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజు ఉత్తర దర్శనం ఉన్నదండి మన వెంకటేశ్వర స్వామిది. తొర్రూరు భక్తులందరూ వచ్చి ఎంతో నియమనిష్టలతో ఈరోజు పూజలు అందరూ నిర్వహిస్తున్నారు మహిళలు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తొర్రూరు పట్టణ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ అందరికీ తోడ్పడాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you.
జై శ్రీమన్నారాయణ. మన తొర్రూరు పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమందు గత ముప్పై రోజులుగా నిర్వహించుకుంటున్నటువంటి ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా నేడు ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని తొర్రూరులో ఉన్నటువంటి ప్రజలందరే కాకుండా ఇతరత్ర చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా ఈ దేవాలయంలో విచ్చేసి ఈ యొక్క ముక్కోటి రోజు నాడు ఏదైతే మనసులో కోరుకొని మనం అనుకుంటామో అది మరలా మొచ్చి ముక్కోటి ఏకాదశి వరకల్లా నెరవేరుతుందని ఒక నానుడి. మనస్ఫూర్తిగా మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరిక స్వామివారి విన్నటువంటి వాడై తథాస్తు అనేసి ఉత్తర ద్వార దగ్గర నుంచి వెళ్ళి ఈరోజు స్వామివారిని సేవించాలి. ఆ స్వామివారి యొక్క కృపలు మన మీద అందరి మీద ప్రసరింపబడాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఏడు కొండలవాడ వెంకట గోవింద.
వెంకటారమణ గోవింద గోవింద, అడా అనాథ రక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వాసుదేవతనయ గోవింద గోవింద.
వస్తే ఒకసారి.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరు ఆరోగ్యాలతోటి మంచిగా చల్లగా ఉండాలి.
ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ముక్కోటి ఏకాదశి ఉత్సవం చాలా బాగా జరిపిస్తారు. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ప్రతి సంవత్సరం వస్తాము. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా చూడాలని కోరుకున్నాం.
అన్న చెప్పాడు గట్టిగా.
తొర్రూరు పట్టణ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుతున్నాను.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నా తొర్రూరు ప్రజలందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. అందరు సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు. అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ వైకుంఠునికి దేవునికి కోరుకుంటున్నాము. ప్రజలందరూ అదేవిధంగా AV NEWS ఛానల్ వాళ్ళు కూడా పవిత్రమైన రోజు కాబట్టి వాళ్ళు కూడా మంచి దినదినాలు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైంది. మూడు మూడు లోకాలు మూడు కాలాలు ఈ యొక్క శ్రీ మహావిష్ణువు వ్యాపించి ఉంటాడు. అదేవిధంగా మన హిందువులకు చాలా పవిత్రమైనటువంటి దినము. ఈ మధ్యన మన తిరుపతి దగ్గర ఈ యొక్క హిందూ సమ్మేళనం జరిగింది.
ఏకాదశి శుభాకాంక్షలు ప్రజలందరికీ.
ప్రజలందరికీ తొర్రూరు పట్టణ ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు
ప్రజలందరూ ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలు ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఉండాలని.
నేను పట్టుకుంటాను.
రండి.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తొర్రూరు ప్రజలందరికీ, పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఆయు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
నేను పట్టు
ప్రజలందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
అంతే ఒక్క మాట.
ఇంకమ్మా.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మేము ప్రతి సాటర్డే వస్తాము. స్వామివారు మేము ఏం కోరుకున్నా ప్రతిదీ నెరవేరుస్తూ ఉంటారు. అందుకే మేము స్వామివారిని నమ్మి ప్రతి సాటర్డే వస్తూ ఉంటాము.